Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక మనం లోపలికి వెళ్తే నిన్నైతే మీకు నీలకొండల జంక్షన్ నుంచి పద్మనాభం వరకు చూపించాను. ఈరోజు అయితే పద్మనాభం ఘాట్ రోడ్ చూపించబోతున్నాను. ఇటువంటి ఘాట్ మీరు ఎక్కడా చూసి ఉండరు, చాలా బాగుంటుంది. ఇంకా చాలా డేంజరస్ కూడా. మీరు నా పాత వ్లాగ్స్ ఉంటాయి, అవి చూస్తే మీకు తెలుస్తుంది ఈ రోడ్ ఎలా ఉంటుందో, కానీ ఇప్పుడు ఎలా ఉందో. ఇంకా మనకి వాటర్ ట్యాంక్ ఉంది కదా, ఈ వాటర్ ట్యాంక్ గుర్తు అనమాట. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తిరగాలి, కానీ మేము కన్ఫ్యూజన్లో ముందుకు వెళ్ళిపోతున్నాం అనమాట. సో మళ్ళీ ఇప్పుడు మేము వెనక్కి తిరిగి కొండపైకి వెళ్తాం అనమాట. మనం ఇలా స్ట్రైట్గా వెళ్ళాలంటే గోసన్ రివర్ దగ్గరికి వెళ్తాం. సో ఇప్పుడు మేమైతే వెనక్కి తిరిగి ఆ రూట్లోకి వెళ్ళాలి. అంటే లెఫ్ట్కు రూట్ ఉంటుంది, ఈ వాటర్ ట్యాంక్ దగ్గర నుంచి లెఫ్ట్కు రూట్ ఉంటుంది. అలా వెళ్తే మనం కొండ మీదకి వెళ్తాం అనమాట. సో బాగా గుర్తుపెట్టుకోండి, వాటర్ ట్యాంక్ కనబడుతుంది కదా, వాటర్ ట్యాంక్ ముందరే మనకి లెఫ్ట్కు రూట్ ఉంటుంది. ఇదిగోండి, ఈ రైట్కి మనం తిరగాలి. యాక్చువల్గా మనం అటు నుంచి వస్తే లెఫ్ట్, ఇటు నుంచి వస్తున్నాం కాబట్టి మాకు రైట్ అనమాట. సో తిరిగిన తర్వాత మనకి ఇలా మట్టి గట్రా ఉంటాయన్నమాట. మీరు కుదిరితే బైక్ మీద వెళ్ళండి, కార్ మీద రిస్క్ చేయకండి, ఎందుకంటే రోడ్డు మొత్తం పాడైపోయింది. ఇంతకుముందు రోడ్డు చాలా బాగుండింది, ఇప్పుడైతే మరి వర్షాల వల్ల రోడ్డు మొత్తం కొట్టుకుపోయింది. సో అందుకని చెప్పేసి బైక్ మీద వెళ్తే చాలా బెటర్. కార్ అయితే మాత్రం చాలా రిస్క్, ఎందుకంటే చాలా జారిపోతుంది, చాలా స్టీప్గా ఉంటాయి రోడ్స్. తర్వాత మట్టి ఉండడం వల్ల కార్ టైర్లు జారి అంటే లోయలో పడిపోయే అవకాశాలు ఉంటాయి, ఎందుకంటే దీనికి సేఫ్టీ బల్స్ లేవు. ఇంకా రోడ్డు కూడా చాలా మట్టి మట్టిగా ఉందన్నమాట, రాళ్ళతో నిండిపోయి ఉంటుంది. కానీ ఇక్కడ నుంచి వ్యూస్ మాత్రం చాలా బాగుంటుంది. ఆ కింద కొండలు కనబడుతున్నాయి చూసారా, మనం పైకి వెళ్ళి చూసామంటే కొండలు సూపర్ ఉంటాయి. ఈ హిల్ ఒక హిల్లాక్లా ఉంటుంది, అంటే సింగిల్గా ఉండే ఒక హిల్ అనమాట. కానీ ఇది చాలా హ్యూజ్గా ఉంటుంది అనమాట. దూరం నుంచి చూస్తే మీకు ఎలా కనబడుతుందంటే ఒక కొండ అనమాట కనబడుతుంది. మీరు నిన్నటి వ్లాగ్లో చూసి ఉండొచ్చు ఎలా ఉంటుందో. దూరం నుంచి చూస్తే చాలా బాగా కనబడుతుంది. మనకు చాలా దూరం నుంచి కొండ కనబడుతుంది అనమాట. ఏ కొండకి సంబంధం లేనట్టుగా సింగిల్గా ఉంటుంది కొండ, చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ పద్మనాభం చెప్పాలంటే బ్యాటిల్ ఆఫ్ పద్మనాభం అయిందనమాట. బ్యాటిల్ ఆఫ్ పద్మనాభం సెవెంటీన్ నైంటీ ఫోర్లో అయింది. అసలు ఏం జరిగిందంటే, మన బ్రిటిష్ సామ్రాజ్యం ఉంది కదా, బ్రిటిష్ సామ్రాజ్యం వాళ్ళు మన విజయనగర రాజుగారైన విజయరామ్ రాజుగారిని ట్యాక్సెస్ కట్టవలసిన కన్నా ఎక్కువ ట్యాక్స్ కట్టమని అడిగారు. దానికి ఆయన నిరాకరించారు. నిరాకరిస్తే బ్రిటిష్ సామ్రాజ్యం ఏం చేసిందంటే విజయనగర సామ్రాజ్యాన్ని ఆగస్ట్ రెండు పదిహేడు వందల తొంభై మూడులో ఆక్రమించుకుంది. అయితే దీన్ని నిరాకరించిన విజయరామ్ రాజు గారు ఆయన ఉండే ప్లేస్ నుంచి పద్మనాభం అనే ప్లేస్కి వచ్చారు. ఈ ప్లేస్ నుంచి యుద్ధాన్ని ప్రకటించారు. ఇక్కడ ఇక్కడే మనకి యుద్ధం జరిగింది. అందుకే బ్యాటిల్ ఆఫ్ పద్మనాభం అయింది.
ఈ యుద్ధంలో ఆయన వీరమరణం పొందారు. బ్రిటిష్ వారి సైనికుల దగ్గర తోటాలు ఉండటం వల్ల ఆయన మరణించారు, లేదా మన రాజులు గెలిచేవారు. సో ఈ విధంగా జరిగింది. ఇది ఇక్కడ ఉండే హిస్టరీ అన్నమాట. ఇంకా మనం కొండపైకి వెళ్తే అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్తాం అనమాట. ఇక్కడ నుంచి మీరు చూసుకోవచ్చు ఎంత అద్భుతంగా కనబడుతున్న వ్యూస్ అయితే. ఈ వ్యూస్ అందరికీ కనబడవు. ఎప్పుడైతే ఎండగా వెళ్తామో అప్పుడే మనకి ఎంత అందం కనబడుతుంది. తర్వాత మనకి అరౌండ్ నేషనల్ హైవే ఇక్కడ నుంచి కనబడుతుంది అనమాట. సో అంత బాగా కనబడుతుంది మనకైతే రూట్ అంతా. డిఎస్ఎల్ఆర్తో తీస్తే మాత్రం చాలా బాగా వస్తుంది, కానీ మనం ఫోన్తో తీస్తున్నాం కదా అందుకని చెప్పేసి. ఇప్పుడు మనం ముందుకు వెళ్తుంటే మనకి సూర్యుడు కనబడతారు. అసలు సూపర్ ఉంటుంది ఆ సీన్ అయితే మాత్రం. అసలు మేము అలా ముందుకు వెళ్తుంటే ఆ సూర్యుని చూసిన తర్వాత మాకే అసలు చాలా అద్భుతమైన ఫీలింగ్ కలిగింది. ఎందుకంటే మేము ఫస్ట్ టైం చూడటం. మా ఫ్రెండ్ నాతో పాటు వచ్చాడు, వాడు చూసి thanks చెప్పాడు, ఎందుకంటే ఇటువంటి ప్లేస్ నాకు చూపించినందుకని చెప్పేసి. వాడు ఇక్కడికి ఫస్ట్ టైం రావటమే. మేమైతే ఇంతకుముందు వెళ్ళాం, అప్పుడైతే రోడ్డు వర్క్స్ అవుతున్నాయి, ఆ బ్లాగ్స్ కూడా ఉన్నాయి, కానీ మ్యూజిక్తో ఉంటాయి అన్నమాట. మీరు అది చూడాలనుకుంటే Padmanabham temple by Kiran Tummala అని కొడితే మీకు ఆ బ్లాగ్స్ వస్తాయి. అప్పుడు మీరు చూడండి, ఆ బ్లాగ్స్ కూడా చాలా బాగుంటాయి. కానీ అందులో నా వాయిస్ ఏమి ఉండదు, ఓన్లీ మీకు మ్యూజిక్తో ఉంటుంది. తర్వాత మొత్తం రోడ్ కవర్ చేశాను. అప్పట్లో మేము పద్మనాభం టెంపుల్కి వెళ్ళాం అనమాట కాలేజ్ డేస్లో. చాలా ఆసమ్ ఫీలింగ్ అది. అప్పుడే మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. మళ్ళీ ఎప్పుడా ఎప్పుడా అనుకుంటున్నాను, నాలుగు కుదిరింది. సో మొత్తానికి పద్మనాభం కొండని మళ్ళీ ఎక్కుతున్నాను, దాన్ని నాకు చాలా ఆనందంగా ఉంది. సో మీరు చూసుకోవచ్చు అక్కడ సన్ అయితే మనకి ఎలా కనబడుతున్నాడో, తర్వాత ఆ పక్కన సీనరీ, ఆ పక్కన గోస్తని రివర్ చాలా అందంగా కనబడుతున్నాయి. యాక్చువల్గా నేనైతే గోస్తని రివర్ కూడా కవర్ చేద్దాం అనుకున్నాను, కానీ ఫైవ్ అయ్యేసరికి చీకటి అయిపోయింది. ఇంకా ఆ రివర్ దగ్గరికి వెళ్ళినా ఏమీ కవర్ చేయలేమని చెప్పేసి నేనైతే వెళ్ళలేదు. మీరు వెళ్ళాలనుకుంటే ఈవినింగ్ త్రీకి స్టార్ట్ అయ్యారంటే త్రీ థర్టీ టు ఫోర్కి అలా వెళ్తారు, అదే వైజాగ్ నుంచి స్టార్ట్ అయితే. లేదా దూరం నుంచి బయలుదేరితే మాత్రం కొంచెం బయలుదేరండి. మీరు ఫోర్ ఓ క్లాక్ అలా వెళ్ళారు చూసుకుంటే మీకు రెండు సీన్సే కనబడతాయి అనమాట. త్రీ థర్టీ టు ఫోర్ లోపు వెళ్తే మీకు సూపర్ సీన్ కనబడతాయి. కానీ ఫైవ్ దాటిందంటే మీకు వ్యూసే ఉండవు అనమాట. మీరు కొండపైకి వెళ్ళేసరికి ఫోర్ థర్టీ అయిందంటే మీరు సరైన సన్ రైజ్ సారీ సన్సెట్ని చూడొచ్చు. తర్వాత సన్సెట్ అంటే మనకి ఆ సన్ నుంచి వచ్చే షాడోస్ అలా వెళ్ళిపోతూ ఉంటాయి, అది మీరు చూడొచ్చు, చాలా బాగుంటుంది. రేపటి వ్లాగ్లో మీకు అది చూపిస్తాను. మంచిగా కనబడితే ఓకే, లేకపోతే ఏం చెప్పలేను, ఎందుకంటే కెమెరా కదా. మనం రియల్ లైఫ్లో చూసింది కెమెరాలో చూసింది చాలా డిఫరెంట్గా ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. మనకి ఇటు సైడ్ మాత్రం సీనరీ ఇలా ఉంది, మొత్తం అంతా ఇలా ఉందన్నమాట, చాలా బాగా కనబడుతుంది కదా. ఇంకా మనకి ఇక్కడ చూసుకుంటే ఈ బ్యాక్ సైడ్ వ్యూ అనమాట. ఈ వ్యూలో కూడా చాలా బాగుంటుంది. తర్వాత మనం రివర్స్ వచ్చినప్పుడు చూస్తే ఇంకా అద్భుతంగా కనబడుతుంది. కానీ రిటర్న్ వచ్చినప్పుడు వ్లాగ్ అయితే నేను చేయలేదు, ఇంకొక వ్లాగ్ ఉంటుంది, ఆ వ్లాగ్ చూడండి. ఆ వ్లాగ్లో మీకు కనబడుతుంది రిటర్న్ వచ్చినప్పుడు ఎలా ఉంటుందో.
ఇంకా మనం చూస్తే ఈ రోడ్ చూసారు కదా ఎలా ఉందో, రాళ్ళ రాళ్ళ రోడ్లో ఉందన్నమాట. ఏమాత్రం తేడా వచ్చినా కూడా బైక్ టైర్స్ కానివ్వండి, తర్వాత కార్ టైర్స్ కానివ్వండి జారిపోతాయి. సో మీరు కానీ వెళ్తే చాలా జాగ్రత్తగా వెళ్ళండి. తర్వాత చాలా రిస్కీ ఇది, ఎందుకంటే మీరు రైట్ సైడ్ చూసుకోవచ్చు, సేఫ్టీ బాల్స్ లేవు. తేడా వస్తే అలా కింద పడతాం, కింద పడ్డామంటే మాత్రం కన్ఫామ్గా పైకి పోతాం. సో అందుకే మీరు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. డ్రైవ్ చేసేవాడి దృష్టి అంతా రోడ్డు మీద ఉండాలి. ఇక రికార్డ్ చేయాలనుకుంటే బ్యాక్ సైడ్ కూర్చొని రికార్డ్ చేయండి. యాక్చువల్గా నేను సింగిల్ హ్యాండ్ డ్రైవ్ చేసుకుంటూ రికార్డ్ చేసేవాడిని. ఇక్కడ అలాంటి పప్పులు ఉడకో, అలా రికార్డ్ చేస్తే ఇంక నేను ఉన్నాను. సో అందుకని చెప్పేసి నేను మా ఫ్రెండ్ వాళ్ళు అనమాట. వెళ్ళిన తర్వాత మీకు ఎటువంటి అద్భుతాన్ని చూపించడానికే నేను వెనకాల కూర్చుని రికార్డ్ చేస్తున్నాను. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు నేను బైక్ మీద ఎలా వెళ్తున్నానో, ఎంత డిఫికల్ట్గా ఉందో వెళ్ళటం. యాక్చువల్గా నేను ఫాస్ట్ మోషన్లో పెట్టాను, వెళ్ళటం మాత్రం స్లోగా వెళ్ళాను. ఇంకా మనం కొండపైకి ఎంత పైకి వెళ్ళాలన్నమాట. మీరు చూడొచ్చు ఆ కొండ ఎలా ఉందో. సో ఇంకా మనం చాలా దూరం వెళ్ళాలి కొండపైకి. నియర్లీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పట్టచ్చు కొండ ఎక్కడానికి స్లోగా ఎక్కితే. రోడ్ బాగుంటే టెన్ మినిట్స్ వెళ్ళిపోవచ్చు, కానీ రోడ్ పోగలి కాబట్టి మనం కొంచెం స్లోగా వెళ్ళాలి. హాయ్. సో ఇంకా మనం కొండపైకి వెళ్ళడమే. ఈ రూట్ని చూడండి. ఇంకా మనం కొండపైకి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం. ఇక మధ్య మధ్యలో ఏమైనా ఇంపార్టెన్స్ చెప్తాను. మ్యూజిక్తో రూట్ని అయితే ఎంజాయ్ చేయండి.
మీరు నా పాత వ్లాగ్స్ కానీ చూస్తుంటే చాలా బాగుంటాయి. ఎందుకంటే అప్పుడు ఈ రూట్ ఎలా ఉండేది కాదు, చాలా బాగుండేది. ఎందుకంటే అప్పుడే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, మట్టి రోడ్డు వేశారు, తర్వాత సైడ్ వాల్స్ వేసి సేఫ్టీ వాల్స్ వేసి ఆ తర్వాత కొన్ని కొన్ని BRIDGES లాంటివి ఉన్నాయి. అంటే కొండపై నుంచి వాటర్ కిందకి వెళ్ళడానికి ఒక బ్రిడ్జ్ కట్టాలన్నమాట. అవి కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత మనకి కొండపైకి వెళ్ళే రూట్ ఉంటుందన్నమాట. తార్ రోడ్ వేస్తారు, తర్వాత సిమెంట్ సిమెంట్ రోడ్ వేసి దానిపైన తార్ రోడ్ వేద్దాం అనుకున్నారు. బట్ ఏమైందో తెలియదు, వర్క్ అయితే ఆగిపోయింది. మొత్తానికి అసలు రూట్ అంతా మారిపోయింది అనమాట. అప్పట్లో లేదు, చాలా బాగుంది అప్పట్లో రూట్. ఇంకా మీరు రైట్ సైడ్ చూసుకుంటే మనకి త్రీ హిల్స్ కనబడుతున్నాయి చూసారా? అవి కొండపైకి వెళ్ళే చూస్తే చాలా అద్భుతంగా కనబడతాయి. మీరు ఎంట్రన్స్లో చూసి ఉండొచ్చు, హలో ఫ్రెండ్స్ అన్నా కదా, అక్కడ పెట్టింది ఆ త్రీ హిల్సే. అక్కడే మనకి సన్ రైజ్ సారీ సన్సెట్ అలా మెల్లిగా వెళ్ళిపోద్ది అనమాట. చాలా బాగా కనిపించింది. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాం. ఇలా చూస్తూ ఉండగానే అలా సన్సెట్ అవుతుంది, ఇంకా సన్లైట్ ఉంటుంది కదా, లైట్ అలా వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా మనకి ఆ కొండ పక్కన చూసుకుంటే ఈ కొండ యొక్క నీడ కనబడుతుంది. అసలు కొండ నీడడం చూడ నీడ చూడడం కూడా ఫస్ట్ టైం అనమాట. ఇప్పటివరకు మేము ఎప్పుడు కొండ నీడని చూడలేదు, ఇప్పుడు చూసాం, చాలా ఆనందంగా అనిపించింది. ఇంకా మనం ఇక్కడ నుంచి చూసుకుంటే వ్యూ ఎలా ఉంది చూసారు కదా, ఎంత బాగుందో. ఆ రివర్స్ మీకు చెప్పాక త్రీ హిల్స్ అని చెప్పేసి అవి హిల్స్. ఇంకా అక్కడ ఒక హిల్లాక్ ఉంది చూడండి, అక్కడ సింగిల్ ఒక హిల్ ఉంది కదా, అదొక హిల్ అనమాట. మాకైతే అదొక వాల్కనంలా కనబడుతుంది. సో మేము ఎక్కుతున్నప్పుడు కొంచెం ఇబ్బందిగా అనిపించింది అనమాట. ఎందుకంటే అక్కడ ఉండే గతుకుల వల్ల ఏమాత్రం తేడా వస్తే చెప్పలేం కదా, ఎందుకంటే లెఫ్ట్కి పడిపోయినా ఇంకంతే సినిమా, కింద పడినా కూడా దెబ్బలు తగులుతాయి, లెఫ్ట్కి పడితే ఇంకంతే మనం ఉండం. సో అందుకే నెమ్మదిగా చాలా జాగ్రత్తగా వెళ్తున్నాం అనమాట. సో పైకి వెళ్ళడానికి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది. మీరు ఈ వ్లాగ్ మొత్తాన్ని ఫోర్ కేలో చూస్తేనే అందాన్ని చూడగలరు, లేదా వన్ జీరో జీరో చూసినా చూస్తారు. ఫోర్ ఎయిటీ అట్లా చూస్తే మాత్రం మీకు ఈ అందాలు కనబడవు. ఎందుకంటే నేను మొత్తం వ్లాగ్ కూడా ఫోర్ కేలో తీశాను, చాలా బాగుంటుంది. తర్వాత ఏంటంటే ఈ వ్లాగ్ చేయడానికి మాత్రం చాలా రిస్క్ తీసుకున్నాను. ఎందుకంటే మనం వెళ్ళేటప్పుడు యాక్షన్ క్యామ్ అయితే మొత్తం రోడ్ రోడ్ మీద దృష్టి పెట్టచ్చు, ఎందుకంటే అది రికార్డ్ చేసుకుంటుంది. కానీ ఈ నార్మల్ క్యామ్ కదా, ఇది కెమెరా కదా, సో ఇక్కడ తేడా వస్తే మాత్రం సరిగ్గా రాదనమాట వ్లాగ్. ఇంకా మనకి వ్యూస్ కూడా అంత అందంగా కనబడవు. అందుకని చెప్పేసి నేనైతే చాలా జాగ్రత్తగా దృష్టి అంతా కెమెరా మీద పెట్టి మీకు మంచి మంచి వ్యూస్ చూపించాలని చెప్పేసి ట్రై చేశాను. సో ప్లీజ్ షేర్ చేయండి, తర్వాత లైక్ చేయండి. సో ఇటువంటి వీడియోస్ మన VISAKHAPATNAMలో ఇప్పటివరకు ఎవరు తీయలేదు. నేను యూట్యూబ్లో చెక్ చేశాను, ఇటువంటి వ్యూస్ అయితే మీకు ఇప్పటివరకు రాలేదు, అంటే ఈ ప్లేస్లో. సో ఇక మనం ఇంకా పైకి వెళ్ళాలి. ఇక్కడ నుంచి రోడ్డు చాలా డిఫికల్ట్గా ఉంటుంది, చాలా స్టీప్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం ఆల్మోస్ట్ పై దాకా వచ్చాం. ఇక్కడ మనకి ఎక్కువ కర్వ్స్ పెట్టే ఛాన్సెస్ లేదు, అందుకని చెప్పేసి చిన్న కర్వ్స్ పెట్టారనమాట. ఇంతకుముందు వేరే రూట్ ఉండింది, ఆ రూట్ని తీసేసి మళ్ళీ ఈ రూట్ వేశారనమాట. లేకపోతే ఇంతకుముందు కొండ చుట్టూ ఎక్కి రావాలని చెప్పేసి మాకు తెలిసింది. సో ఇప్పుడు ఈ రూట్ అయితే కొత్తగా వేశారు, కానీ రోడ్ అయితే కంప్లీట్ అవ్వలేదు. మీరు చూసుకుని ఉంటే ఆ వ్లాగ్స్ మీకు తెలుస్తుంది అప్పట్లో రూట్ ఎలా ఉండిందో. ఇంకా రూట్స్ వర్క్స్ అవుతుండే అండ్ మధ్యలో ఆగిపోయాయి. సో రైట్ సైడ్ మీకు కొండలు కనబడుతున్నాయి కదా, ఇంకా మనం ఆల్మోస్ట్ వచ్చినట్టే. ఇక్కడ నుంచి యూటర్న్ తీసుకుంటే మనం కొండపైకి వెళ్ళిపోతాం. ఆ కొండపైన ANANTHAPADMANABASWAMY TEMPLE ఉంటుంది. ఆ టెంపుల్ మీకు రేపు చూపిస్తాను. తర్వాత టెంపుల్ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. సో చూడాలి మరి. సో మీకు కానీ ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు షేర్ చేసినా లైక్ చేసినా అది మిగిలిన వాళ్ళు చూడడానికి అవుతుంది అనమాట. మీరు స్టెప్స్ నుంచి కూడా రావచ్చు. రేపు మీకు స్టెప్స్ వేసి కూడా చూపిస్తాను. అప్పట్లో నేను వెళ్ళిన వీడియోలు కొన్ని ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. తర్వాత ఇక్కడ నుంచి మనం చూసుకుంటే వ్యూ ఎలా ఉంది, ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆ మూడు హిల్స్ అయితే మనకి చాలా బాగా కనబడుతున్నాయి. ఇంకా రైట్ సైడ్లో ఉండే హిల్ అయితే మనకి వాల్కనోలో కనబడుతుంది కదా. ఇంకా మనకి లెఫ్ట్ సైడ్లో కూడా హిల్ ఉంటుంది, అంటే హిల్స్ ఉంటాయి అనమాట. మీకు కొండపైన చూస్తే కనబడతాయి వరుసగా. ఇంకా సిటీ వ్యూస్, తర్వాత మనకి తగరపువలస ఆ హైవే కూడా కనబడుతుంది ఇక్కడ నుంచి. కానీ మనం కెమెరాలో జూమ్ చేసినా అంత కనబడుతుంది కదా. ఇక్కడ ఒక గద్ద ఉంది, ఆ గద్ద అయితే అక్కడలా ఉందన్నమాట, కదలకుండా అలా ఎగురుతుందన్నమాట. మనం చాలా హైట్లో ఉన్నాం. సో రేపు మనం ఎంత హైట్లో ఉన్నాము, తర్వాత టెంపుల్ గురించి, టెంపుల్ యొక్క ఇంపార్టెన్స్ మొత్తం అన్నీ చెప్తాను. సో ఇక్కడ నేను వ్లాగ్ని ఎండ్ చేయబోతున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తర్వాత నా ఛానల్ ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, ఇలానే సపోర్ట్ చేస్తుండని కోరుకుంటున్నాను. Thank you for your valuable support.